దోస్తులందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో ఎల్లమ్మకి సాకళ్ళు అనేవి పెడుతున్నాను. ఇవి ఎప్పుడు పెడతారు అంటే సమ్మక్క పున్నం అయిపోయిన తర్వాత శివరాత్రి వచ్చే లోపల ఈ పదిహేను రోజుల గడువులో వచ్చే రెండు మంగళవారాలలో పెడతారు. కొంతమంది ఆదివారము గురువారం కూడా పెట్టుకుంటుంటారు. ఇక అన్నం అవుతుంది, బెల్లం అనేది కటింగ్ కూడా అవుతుంది. ఇదే అన్నంలో పసుపు వేసేసి బెల్లం కూడా కట్ చేసింది వేసేసుకుందాం. పసుపు వేసి ఒకసారి కలుపుకున్నాక బెల్లం అనేది వేసుకుందాము. బెల్లం అన్నం అనేది రెడీ అయిపోతుంది. అంతలోపల ఇంట్లో కొన్ని స్వీట్ పొటాటో ఉంది, అదే అండి కందగడ్డ, అది కూడా ఉడకబెట్టడానికి కడిగి పెట్టేశాను. ఎల్లమ్మల కింద ఇగో ఇక్కడ మనం సాకబెట్టుకునే ప్లేస్ పొద్దున్నే ఊడ్చి తూడ్చి కడిగేసి అన్ని ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇక పిండి పట్టియడానికి మా ఇంటాయన వెళ్ళిండు, పిండి పట్టించుకొని వచ్చిండు. వీటిని మనము కుడుములు రెడీ చేసుకుందాము. కుడుముల కోసం ఫస్ట్ చేత్తో ఐదు సార్లు తీయడం కానీ లేకపోతే ఒక గిన్నెతోని ఐదు సార్లు పోసుకోవడం కానీ చేయాలి. ఇగో నేను ఈ చిన్న గ్లాస్తోని ఐదు పావుల బియ్యపిండి అనేది తీసుకున్నాను. బియ్యపిండి చాలా వేడిగా ఉంది, ఇప్పుడే పట్టించుకొని వచ్చిండ్రు కదా. నిండు కుండతోనే అది బియ్యం పిండి అనేది మనం తీసుకోవాలి. అంటే నిన్న మొన్న వాడింది కానీ అలా తీసుకోవద్దు అన్నట్టు వాటర్ కూడా అలాగే తీసుకోవాలి. మనకి ఇప్పుడు ఫిల్టర్స్ ఉంటున్నాయి కాబట్టి ఫిల్టర్కి డైరెక్ట్గా పట్టిన వాటరే తీసుకోవాలన్నట్టు. మనం బిందెలో ఆల్రెడీ వేరే వాటికి వాడిన వాటరు అలాంటివి వాడకూడదు. పిండి మంచిగా మెత్తగా ఇట్లా మెదగా పిసకాలి. ఇప్పుడు పిండి అనేది రెడీ అయిపోయింది. దీన్ని అలా ఉంచాల్సిన అవసరం ఏం లేదు. వెంటనే మనం కుడుములు అనేది స్టార్ట్ చేసుకుందాం. కుడుములు చేయడానికి ఇట్లా జల్లి బుట్ట ఉంటుంది కదా, మనము చింతపండు వడగొట్టుకునేది, అవి టమాటాలు ఉడకబెట్టినప్పుడు వడగొట్టుకునేది జల్లి బుట్ట ఉంటుంది కదా, ఆ జల్లి బుట్టలో నేను కుడుములు చేస్తున్నాను. ఇక అంతకు ముందుకైతే సిబ్బితోని తీగతోని బుట్టాల్ని బుట్టాల్లో పెట్టేవాళ్ళంట పాతకాలంలో. ఇక ఇప్పుడైతే ఇట్లా చిల్లుల దాంట్లో చేసేసి పెట్టేస్తే తొందరగా అవుతుంది అనేసి నేను ఇలా చేస్తున్నాను. ఇట్లా ఏం లేదండి, ఇట్లా రౌండ్గా అనుకోని రెండు ఫింగర్స్ వచ్చేలాగా ఒత్తుకోవడమే. ఇక రెండు రకాలు చేస్తారు కుడుములు. ఇక మా అమ్మ అయితే అప్పటి నుంచి ఈ రకమే చేసేది, అందుకనే ఇట్లా నేనైతే ఇలా చేస్తున్నాను. ఇంకా మనం శివరాత్రి వినాయక చవితికి కూడా చేసుకుంటాం కదా కుడుములు, ఇట్లా కొంతమంది అయితే ఇట్లా కూడా చేస్తారు. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి కుడుములు అంటే ఇట్లనే తెలుసు. మా అత్త వాళ్ళు కూడా ఇలా రౌండ్గానే చేసి పెడతారన్నట్టు, అందుకే నేను ఈ పద్ధతే వాడుతున్నాను. ఇష్టమైతే మనం ఇలాగైనా చేసుకోవచ్చు, ఏ విధమైన కానీ మనము కుడుములు అనేటివి రెడీ చేసుకోవచ్చు. ఇంకా ఇవి చిన్నప్పుడైతే పిల్లలకి చిన్న పిల్లలకి పెడితే మంచిది అనేసి వేరే రకరకాల పిండులతో బెల్లం వేసి కూడా ఇలా కుడుములు అనేది రెడీ చేసేవాళ్ళు.
కానీ ఇప్పుడు ఈ పండగకి కుడుములు మాత్రం ఉప్పు వేయకుండా ఓన్లీ పిండితోనే మనం చేసుకుంటాము. చూసారా ఎట్లా పెట్టానో, ఇడ్లీకి పెట్టినట్టుగా రెండు గ్యాప్ల మధ్యలో ఒక కుడుము చొప్పున పెట్టాను. ఇవి వాటర్ పోసి కందగడ్డ మనం పెట్టాం కదా, దానిపైననే ఈ చిల్లుల బుట్ట పెట్టేశాను. ఎట్ ఏ టైం రెండు ఉడుకుతాయి అన్నట్టు. ఇవి ఉడికే లోపల మనము గుడాలు ఉడకబెట్టినాము. ఇవి చూద్దాము. ఇగో ఇలా గుడాలు ఉడికిపోయినాయి, మంచిగానే ఉడికిపోయినాయి. రసం కూడా కొంచెం ఉన్నది. దాన్ని చేసుకుంటే కట్టుచారు చేసుకోవచ్చు. ఏమేమి రకాలు వేసుకోవాలి అంటే మన ఇంట్లో ఉండే గింజలు ఏవైనా సరే ఐదు రకాలు కందులు, శనగలు, పెసర్లు, పల్లీలు, మినుములు, ఇక రకరకాలండి ఏవి ఉంటే అవి మనము చేసుకోవచ్చు. ఇక నేను పసుపు పిండి అనేది రెడీ చేశాను. పసుపుతో నలుక్కొని ఇట్లా ముగ్గు వేసుకోవాలి. పసుపు నీళ్ళు జల్లుకొని ముగ్గు వేస్తున్నాను. ముగ్గు గీతల ముగ్గు కానీ ఏదన్నా వేసుకోవాలి దేవుడికి సంబంధించింది, అంతేగాని డిజైన్స్ వేయద్దు. చుట్టూ కూడా లైన్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు పూతగంధాన్ని రెడీ చేస్తున్నాను. పూతగంధం అంటే బియ్యం పిండిలో పసుపు వేసి నీళ్ళతోని కొంచెం చిక్కగా చేస్తే దాన్ని పూతగంధం అంటారు. ఆల్రెడీ నేను ఫస్ట్ పెట్టిన చోటనే పెడుతున్నాను, లాస్ట్ ఇయర్ పెట్టింది అక్కడే మళ్ళా పెడుతున్నాను. ఇట్లా పూతగంధంతో పెడితే ఏంటంటే మనం తుడుచుకోవడానికి కూడా మంచిగా ఉంటుంది. ఇక పెట్టి బొట్లు అనేది పొట్టిన బొట్లది లెక్కేం లేదు. బియ్య పిండితోని కుంకుమ పసుపుతోని మనకు నచ్చిన విధంగా పెట్టుకోవచ్చు. ఇక మామూలుగా మెయిన్ ఎంట్రన్స్కి మన దర్వాజా పైన కూడా మనము ఇట్లా పూతగంధంతో పెట్టి బొట్లు అనేది పెట్టుకోవాలి. నేనైతే ఇలాంటి ప్లేసెస్లలో పెట్టి పెడతాను. ఇట్లా చేస్తే ఏంటంటే మనం ఈరోజు మనం సాకలు పోసుకున్నాం అన్నట్టు. మామిడాకులు వేపాకులతోని గన్మలు అనేది అలంకరించేసిన, అట్లాగే గడప కూడా మనము కడిగి బొట్లు అనేది పెట్టుకోవాలి. ఇలా పూతగంధంతో రెడీ చేసుకోవచ్చు. లేదు అంటే ఇక్కడ జాజు కానీ పుట్టమట్టితో కానీ కూడా మనము ఇట్లా పూతగంధం ప్లేస్లో మనం పెట్టుకోవచ్చు అన్నట్టు. కానీ ఇక మనకి సిటీలలో దొరకదు కాబట్టి ఇక ఇలా ఈజీ ప్రాసెస్ పూతగంధంతో పెట్టుకోవడము. పుట్టమట్టితోని పెట్టుకొని అక్కడ మనకి దేవుడిని పెట్టే ప్లేస్లో కూడా ఇట్లా చెస్ లాగా గడలు గడల్లాగా కూడా ఉంటుంది. అలా పెట్టుకుంటే రెంట్ హౌసెస్లలో అన్నిట్లలో ఒప్పుకోరు అన్నట్టు. అందుకని ఇదైతే ఎవరైనా చేసుకునే పద్ధతి. నేను నాకు తెలిసిన పద్ధతిలో మా అత్త వాళ్ళ ఇంటి పద్ధతిని నేను ఫాలో అవుతున్నాను. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాగా ఉంటుంది. అది ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు చూసుకోండి. ఇక అట్లాగే గడపకు కూడా ఆల్రెడీ డిజైన్ వేసిందే, కాకపోతే పసుపు పెట్టి అలికేసి ఇక మూడు గీతల ముగ్గు ఉంటుంది కదా, అది ఈజీగా అవుతుంది అనేసి అది వేసేసిన. కుంకుమ పసుపుతోని బొట్లు పెట్టేసినాం. ఇక పొద్దున్నే ఊడ్చి తూడ్చుకొని మనం దేవుడి గదిలో దీపం కూడా పెట్టేసినాము. కానీ ఇది సాకలు అనేవి రెండు మూడు గంటల తర్వాతనే పెట్టుకోవాలంటారు. అందుకనే చీకటి కాకముందుకు రెండు మూడు గంటల మిట్ట మధ్యాహ్నం పెట్టాలి అంటారు. అందుకనే ఈ టైం వరకు చిన్నగా పనులు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి అలంకరిస్తున్నా. మామూలుగా మార్నింగే దీపం అనేది రెడీ చేశాను. మనం ఇక్కడ ఎక్కడైతే పెట్టుకుంటాం అనుకున్నామో అక్కడ బొట్టు పెట్టేసి పూజ గదిలో వేసుకో, పూజ గదిలో ప్లేస్ ఉంటే పూజ గదిలో అయినా చేసుకోవచ్చు. కానీ నాకు పూజ గదిలో ఇలా అమ్మవారిని పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, అందుకనే అక్కడ పీట వేసేసుకొని నేను వేపాకులతోని అలంకరించాను. ఏమేం ప్రసాదం చేశానో చూడండి. ఇక మనం స్వీట్ అన్నం వండినాం కదా, స్వీట్ అన్నము, కుడుములు, అట్లాగే శనగలు కూడా అన్నట్టు. ఇక కళ్ళు సాక పెడతారు చాలామంది, ఇక సిటీలో కళ్ళు దొరకదు. నేనైతే ఎప్పటి నుంచైనా చల్ల సాక అంటే నీళ్ళల్లో పెరుగు వేసి అదొకటి చేస్తాను, బెల్లం నీళ్ళల్లో వేసి బెల్లం సాక ఒకటి చేస్తాను. స్వీట్ అన్నంలోనే పెరుగు వేస్తున్నాను, రెండు బెల్లం ముక్కలు కూడా పెడుతున్నా. వీలుంటే మనకి ఓపిక ఉండి తినేవాళ్ళు కూడా ఉంటే కొంచెం తెల్లన్నంలోనే పసుపు వేసి అందులో పెరుగు వేసి కూడా పెట్టుకోవచ్చు, ఓపికను బట్టి. ఇంకా చాలా ప్రాంతాలలో నీసెల్లమ్మ అని ఉంటుంది, కౌసెల్లమ్మ నీసెల్లమ్మ అంటారు. అక్కడ ఎలా అంటే ఎండు చేపలను వేంపి పచ్చళ్ళలాగా చేసి కొంచెం దంచి కూర వండి పెడతారు. కొంతమంది ఈ సమ్మక్కకి ఎలా చేసుకుంటారో అట్లాగా కోడిని కోసుకుంటారు. ఇక ఎవరిష్టం వాళ్ళు. ఈ బాపనెల్లమ్మకు కూడా కొంతమంది పచ్చకూర వండి పెడతారు. ఇక నేనైతే చేసే పద్ధతి ఇది అన్నట్టు. బెల్లమన్నము, గుడాలు, ఉన్ను కుడుములు మెయిన్. ఇక మిగతా అంటే మన ఇష్టము. ఎర్ర పూలు ఉండాలనేసి మా ఆయనకి చెప్తే కొన్ని ఎర్ర పూలు, ఈరోజు గులాబీ పూలు రాలేదు, అందుకనే ఇక ఎక్కడనో తీసుకొచ్చిండు, ఇంటి ముందట ఉండే ఈ పూలు అయితే తీసుకొచ్చిండు. ఇక వీటిని పెట్టి మంచిగా నాకు నచ్చిన విధంగా అలంకరిస్తున్నా. ఇవి పెట్టుకున్నాక మనము దీపారాధన అనేది చేసుకున్నాము. చేసుకొని ప్రసాదాలన్నీ పెట్టేసుకున్నాక నిమ్మలంగా పూజ అనేది స్టార్ట్ చేసుకుందాము. ఈ వీటిని ఎక్కడెక్కడ సాకలు పెట్టాలి, ఏమేం చేయాలి అనేది కూడా నేను చూపిస్తాను. నేనైతే దీపం పెట్టి ప్రసాదం పెట్టి పూజ మామూలుగా ఎలా చేసుకుంటామో అలాగే చేసుకుంటాను. ఇక కొంతమంది ఇంట్లో ఇంట్లో ఆచారాన్ని బట్టి కుడక పెట్టి కుడకలో గౌరమ్మని పెడతారు. కొంతమంది బెల్లం పెట్టి బెల్లం మీద పుట్నాలు అట్లా ఏదన్నా ప్రసాదం పెట్టి అది కూడా పెట్టి పూజ చేసుకుంటారు. జా జాకెట్ ముక్కలు పెట్టి చేసుకుంటారు. చీర రైక అలా పెట్టుతారు. ఎవరిష్టం వాళ్ళదన్నట్టు. నేనైతే హంగామాలు ఏం లేకుండా సింపుల్గా ఇట్లా దీపాన్నే అమ్మవారిగా అనుకొని ప్రసాదాలు నిండుగా పెట్టేసి రెండు ప్లేట్లలో పెట్టాను. ఐదు ప్లేట్లలో కూడా పెట్టొచ్చు, ఒకటే ప్లేట్ మీద ప్లేట్ వేసి కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి నీళ్లు కూడా పెట్టాను. నీ నీళ్లు పెట్టి కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి అగరబత్తులు ఇస్తున్నాను. ధూప్ స్టిక్ అనేది లేదు, మర్చిపోయినా, అందుకనే ఈ అగరబత్తులనే ధూపం బాగా వచ్చేటట్టుగా చాలా పెట్టి ధూపం అనేది వేస్తున్నాను. ధూప్ స్టిక్ ఉంటే ఇంకా చాలా మంచిది. ఇలా ఇలా పూజ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంకా రెండు చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా చేస్తే మన పూజ మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిపోద్ది అన్నట్టు. అవి ఏంటి అనేది చూద్దురు. మీకేమన్నా ఈ వీడియోలో డౌట్ ఉంటే కింద మనకి వీడియో కింద లింక్ అనేది ఇస్తాను, అది చూడండి. లాస్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్గా నేను ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది చెప్పాను. ఆ వీడియో మన ఛానల్లో why viral అనేది అయింది. ఆ వీడియోని చూడండి. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇచ్చి సాక అనేది పెడుతున్నాను. బెల్లం సాక, కళ్ళు సాక రెండు పెడుతున్నాను. వాటిలో ఏంటంటే వేపాకు వేసి ఆ వేపాకును పట్టుకొని మనం సాక అనేది పెట్టాలి. పెట్టి ఇక ఇక్కడ పూజ మాత్రం అమ్మవారి దగ్గర ఎల్లమ్మల దగ్గర అయిపోయింది. అయిపోయిన తర్వాత మనము ఇంకా బయట కూడా పూజా విధానం ఉంటుంది అన్నట్టు. వీటిని ఏంటంటే బలి పెట్టడము అని అంటారు అన్నట్టు. ఆ బలి పెట్టడం అంటే ఏదో కాదండి, సాకళ్ళల్లోనే మనము అక్కడ గన్మకాడ పెట్టడం అన్నట్టు. కందగడ్డ కూడా ఉండే అన్న కదా, ఉడకబెట్టిన కదా, అది కూడా ప్రసాదంలో పెట్టిన. ఇంకా మనం ఏవి ఉంటే అవి ఫ్రూట్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మెయిన్ అని కాదు, గుడాలు మనకి కుడుములు ప్రసాదం మాత్రమే మెయిన్ ఎప్పుడు పెట్టేటివి. ఇక మిగతాయి మన ఇష్టము. గడపకు కూడా పువ్వులు అలంకరించుకొని చిక్కుడాకులలో కానీ తమలపాకులలో కానీ కొంచెము బెల్లం అన్నము గుడాలు పెట్టిన పెట్టి ఇవి బలి పెట్టడము అని అంటారు. అంటే ఏం లేదండి, బయట ఉన్న చీమలకు కానీ ఆహారంగా పెట్టడం అన్నట్టు. ఇవి పెట్టిన తర్వాత వాటిని మనము తెల్లారినాక వాటిని మన ఈ చెట్లల్లో ఉండే చిన్న జీవులకు వేయడం, లేకపోతే నీళ్ళల్లో వేయడం అనేది వేయాలి. నేనైతే తమలపాకులో పెట్టిన. అట్లాగే మనం గేట్ అవతల కూడా సాక పెట్టినాక మిగిలిన నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని అక్కడ గేట్ అవతల పెట్టి రావాలన్నట్టు. మనకు దగ్గర పాటలో బొడ్రాయి ఉన్నా గుడిలు ఉన్నా కూడా అక్కడ కూడా పెట్టుకుంటారు. బాయిల కాడ ఎల్లమ్మ, ఉప్పలమ్మ, మైసమ్మ ఇలాంటి ఏమన్నా గుళ్ళు ప్రతిష్ఠించుకుంటే కూడా ఆడ కూడా పోయి సాకలు అనేది పెట్టుకుంటారు. ఇక అదే రోజు పొలాలలో సీతలు అనేసి చల్లుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.